చేస్తాను.
ఉమ్.
ఏ మడతేసేయి.
మడతేసాయా?
తుడుచుకొస్తా.
ఎందుకు అరటిపళ్ళు కట్ చేసి పక్కన పెట్టేపోయావా?
పెడతా, కట్ చేసేసి.
తక్కువే ఉన్నాయి ఇక. మొన్నంటే గెల ఉంది. కట్ చేసి పక్కన పెట్టేసి ఎందుకట్ట? వాషింగ్ మిషన్లో బట్టల
ఆ,
వెయ్యి. బయట ఎండలు బాగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి.
బాగుంది. కాసేపుకే చెమట పెట్టాలి.
అప్పుడే మార్చికే పొద్దున్న 8ంటికే చెమటలు కారిపోతున్నాయి నాకు. అందులో మన విజయవాడలో ఎండలు బాగుంటాయి, చెమట కూడా బాగా పట్టిద్ది.
లిక్విడా? లిక్విడ్ వేసావా?
ఇవి అయిపోవచ్చు.
కంఫర్ట్ ఎందుకు తెస్తాం ఇవాళ సరుకులు లిస్ట్ రాని తెచ్చేస్తాను. ఉం? వరండా ఊడుస్తున్నావా?
నిన్న ఈ పట్టది రాలిపోయింది.
అదే ఏంటి అన్నీ ఆ పట్ట వేయబాకు వాషింగ్ మిషన్.
పట్ట తీసే.
వద్దు వద్దు వేయబాకు, బట్టలన్నిటికీ అంటుద్ది అది.
అంతే అసలు.
ఏం చేస్తున్నావు కూరగాయలు?
కూరగాయలు చికెన్ ఉంది.
కొంచెం చికెన్ ఉందా?
చికెన్ ఫ్రై లాగా చేసేసి కొంచెం పప్పుచారు పెడతా.
పెట్టు పెట్టు, బాగుంటుంది.
అయినా నంచుకోవడానికి బాగుంటుంది.
గారిపప్పు నానబెట్టావా?
గారెలకి నానబెట్టా.
గారెలు కూడా వేస్తావు ఈరోజు? సరే, సాంబార్లో గారెలు తింటే బాగుంటుంది. చికెన్లో కూడా నంచుకొని తినచ్చు.
అవును.
అబ్బా, పొద్దున్నే నానబెట్టుకోవాలి. గంట 2 గంటలు సరిపోద్ది గారెలకి. నలిగి నలగనట్టు చేయాలి కదా గారెలకి. అట్టుకైతే బాగా మెత్తగా నలిగిపోవాలి.
ఇడ్లీ గట్టికి మెత్తగా నలగాలి. గారెలకి ఏముంది ఊరికే
ఒక తిప్పి తిప్పేసి వదిలేయటం. గారిపప్పు, అదేలే,
అదే మినప్పప్పు, ఇగో చిన్న ముక్క అల్లం ముక్క
అలా వేసుకోవాలి.
దీంట్లో వేసుకోవాలి. ఇగో 2 పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేద్దాం.
నేను మసాలాలు వేస్తా కదా షాపులకి. ఒక అమ్మాయి ఉంది, అంకులు అన్నీ క్లియర్గా చూపించండి వంట, ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తున్నారో అంది.
చాలా వరకు చెప్తున్నాను, ఒక్కొక్కసారి ఏమన్నా.
సరే చూపిస్తాంలే అమ్మా, క్లియర్గా చెప్తాంలే ఇక్కడ నుంచి అని చెప్పి.
సరే.
అట్లా చేస్తే బాగుంటుంది కదా అంది. సరేనమ్మా అన్న.
ఇలా రుబ్బుకోవాలి. ఇలా గట్టిగా రుబ్బుకుంటే ఏమైందంటే గారెలు బాగా వస్తాయి,
బాగుంటుంది గారి, బాగుంటుందిలే.
బాగా వస్తాయి.
కొంచెం
మర్చిపోయావు వేయటం.
వేయటం మర్చిపోయాను, ఇందాక వేసేయాలి.
కలుపు ఏమవుతులే. ఇప్పుడు వేసేస్తావా లేకపోతే తర్వాత వేస్తావా?
ఇప్పుడు వేయను, ఒక అరగంట పక్కన పెడతాయి. పప్పుచారు ఇవన్నీ వండిన తర్వాత వేస్తాను.
సరే సరే, వేడి వేడిగా తినొచ్చు.
కొంచెం పప్పుచారు ఎక్కువ అవసరం లేదు.
ఎక్కువ అవసరంలే, అంత కూడా ఎక్కువే.
ఇగో ఇది కొంచెం వేసేసి.
అదేలే, ఇద్దరమేగా. టమాటా చూడు బాగున్నట్లేదు,
చూస్తా.
అందరూ కట్ చేసి బాగోదు. పప్పుచారు పడేది, ఎండాకాలం కదా.
టమాటాలు కూడా ఎండకి ఊరికే పాడైపోతుంది.
కూరగాయలు ఉన్నాయా?
కూరగాయలు లేవు, కూరగాయలు తీసుకురావాలి.
వెళ్దామా సాయంత్రం, లేకపోతే రేపు వెళ్దామా? నువ్వు వస్తానంటే రా, లేకపోతే నేను తీసుకొచ్చేస్తాను.
తీసుకొచ్చేయలే, నేను ఎండకి రాలేను కానీ. ఇదిగో అక్కడ వరకు పోయింది.
తీసేయి, మంచిగా వెయ్యి. పచ్చిమిరకాయ,
2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు వేసా.
ఉల్లిపాయ,
ఉల్లిపాయ కూడా వేయాలి, వేస్తా.
సరే. వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టేసావా?
కుక్కర్లో పెట్టేసాను. దీన్ని మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం చింతపండు
వేసి
పేస్ట్ పెట్టాలి, తర్వాత చూపిస్తాను. ఇదిగో కొంచెం పసుపు,
కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం చాలు కారం చేయబో.
కొంచెం కారం చాలు.
పెట్టేసావా? దీని మీద పెట్టేసి పప్పు అదే అయిపోద్ది. లో చికెన్ రెడీ చేసుకుంటావా?
రెడీ చేస్తాను. ఎక్కువ అవసరం పుల్లగా.
పుల్లగా వద్దు.
ఈ కొంచెం చింతపండు పులుసు పోసుకోవడానికి అది కొంచెం ఇది కడిగేసి నానబెట్టుకుంటాను.
చింతపండు నానబెట్టుకుంటావా? పప్పు ఉడికిన తర్వాత దాంట్లో
దాంట్లో వేస్తే చారు.
మరగబెడితే బాగుంటుంది. పెట్టేస్తున్నావా?
బియ్యం కడిగి పెట్టాను.
నానబెడతావు కాసేపు.
కాసేపు నానబెట్టిన తర్వాత వండుతాను.
Okay okay.
ఏం లేదు, మజ్జిగ చేస్తున్నావా?
మజ్జిగ చేస్తున్నాను.
కొత్తదా? ఇంకా ఓపెన్ చేయలేదు అది, రాత్రి తెచ్చాక.
చేసాంలే, ఏంటి రావట్లేదు.
ఓకే. మజ్జిగ ఎండలకి గ్యాస్ ఫామ్ అయిపోయి కడుపులో నొప్పి వస్తుంది లైట్గా.
సరిపోతుందిగా.
చాలు. మజ్జిగ ఎక్కువ వాడాలండి ఎండాకాలం కదా. పల్సటి మజ్జిగ ఎంత తాగితే అంత మంచిది. పంచదార వేసుకొని మజ్జిగలో, పంచదార వేసుకొని ఇంకా చలవ.
పంచదార వేసుకున్నా.
షుగర్ వాళ్ళు వేసుకోకూడదు.
షుగర్ వాళ్ళు పడదులే.
వీలైతే కొంచెం నిమ్మకాయ పిండుకుంటే మంచిది. ఉప్పు వేసావు కొంచెం, వేసావుగా, చాలులే.
ఉప్పు ఎక్కువ వేయలే మరి.
చాలు.
ఉంచుకున్నాం అనుకో, ఎండలో బయటికి వెళ్ళి వచ్చినా ఎక్కడికైనా వెళ్ళొచ్చినా.
నేను ఒక పని చేస్తా, ఎట్లాగో ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఒక చిన్నది పిడతలాంటి తీసుకొస్తా, అందులో పెట్టుకుని తాగుదాం.
అవును, మట్టికుండ
పోతే పోయినాయి డబ్బులు ఏమైంది. మట్టికుండ చిన్నది తీసుకొస్తా, పొద్దున్నే అందులో పెట్టుకున్నాం అనుకో. మన పెద్దోళ్ళు.
అందులో తోడు పెట్టేసుకొని పాలు తెచ్చి అదే తోడు పెట్టేసాం అనుకో, పొద్దున అందులోనే మజ్జిగ చేసేసుకోవచ్చు.
తాగుతున్నావా? ఎండాకాలంగా టీలు తగ్గించేయి, పొద్దునోటి సాయంత్రం ఒకటి. మజ్జిగ తాగు బాగా, అందులో నీకు వేడి చేసి దూరికిన. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇది రెండో విజిల్, ఇంకో విజిల్ కానీ ఇంకో రెండు విజిల్స్ వస్తే ఆపేస్తాం.
ఇక కారం,
చికెనా అది?
చికెను చికెను కొంచెం ఉంది.
కొంచెం ఉందా?
పప్పుచారులో నంచుకోవచ్చుగా, వేపుడులాగా చేసేస్తాను.
సరే చెయ్యి.
ఇది పసుపు, ఒక స్పూన్ పసుపు. ఇది గరం మసాలా.
గరం మసాలా ఎంత స్పూనుడా?
గరం ఒక స్పూన్ గరం మసాలా.
ఓకే.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను.
వెయ్యి.
ఇదిగో తక్కువే ఉంది కదా, అది సరిపోతుంది.
చాలులే, ఎండలో మసాలా తక్కువ తినాలి.
మసాలా తక్కువే తినాలి.
ఉప్పు అర స్పూన్లు, చిన్న స్పూన్లు.
ఉప్పు అంతే. ఇప్పుడు ఇది కలిపేసేసుకొని కాస్త ఒక అరగంట నానబెట్టామనుకో, వేపేటప్పుడు బాగుంటుంది.
ఒక అరగంట నానబెట్టి అప్పుడు వేపుతావా?
ఒక అరగంట నానబెట్టాలి.
పప్పు కూడా అయిపోయింది. అన్నం కాసేపు అయినా పెట్టు. అన్నం కూడా పెట్టేశారండి. ఈ మధ్యలో ఏంటి?
చిలకడ దుంపలు పెట్టా.
అబ్బో, అంటారా? చిలకడ దుంపలు పెట్టారంట. మొన్న రైతు బజార్ వెళ్ళి తెచ్చాను. అది ఆరోగ్యానికి మంచిది చిలకడ దుంపలు. పప్పు అయిపోయిందా?
ఇదిగో ఇది వంటగది చిన్నది, ఎక్కడెక్కడ ఇరుకు అనమాట.
అదేలే.
చూపిస్తాను. ఇదిగో పప్పు మెదిపేసేస్తాను.
చింతపండు పులుసా? పొయ్యి చాలులే,
కొంచెం
కొంచెం పొయ్యాలా?
పప్పులాగా అయిపోద్ది, అందుకని కొంచెం ఎక్కువ పోసుకోవాలి.
చిక్కన అయిపోద్ది.
చాలు.
చాలులే. కొత్తిమీర?
కొత్తిమీర కూడా మరిగిపోద్ది. ఏం చేస్తానండి, ముందు తాలింపు వేసేసుకుంటాను.
కరివేపాకు కూడా అయిపో.
కరివేపాకు తాలింపులు వేస్తాను.
తాలింపులు వేస్తావా? తాలింపు కూడా అందులో వేసి మరగ పెడతావా ఒకేసారి?
మరగ పెడితే అదే మరిగిపోద్ది.
బాగుంటుంది కూడా, టేస్ట్ బాగుంటుంది అలా చేస్తే. తాలింపు వేస్తున్నావా పప్పుచారు?
పప్పుచారు తాలింపు వేస్తాను. చాలు.
పప్పుచారు చికెన్ వేపుడు ఈరోజు. పప్పుచారు ఉప్పు చేప కూడా చేయవు ఒకసారి
బాగుంటుంది, అట్లా కూడా చేస్తాను ఈసారి.
తెద్దాం ఈసారి. రైతు బజార్లో అక్కడ అమ్ముతున్నారు, తీసుకొద్దాం, అది చూపిద్దాం. పప్పుచారు ఉప్పు చేప అని పాట కూడా ఉందిగా. మన తెలుగు వాళ్ళు ఆంధ్రలో బాగా ఇష్టపడతారు పప్పుచారు ఉప్పు చేప.
చూస్తా.
ఇది దీనిలో వేసేసుకోవాలి.
తిప్పు, ఇక మరగబెట్టేస్తావు.
ఒకసారి ఇంకేముంది, మరుగుతుంది. కాసేపు మరిగిన తర్వాత అయిపోద్ది.
కాసేపు మరిగిస్తే అయిపోయినట్టు.
ఇదిగో ఇంక ఇలా పెట్టేసుకోవడం.
పెట్టే. ఓకే. కొడకాల?
ఉడకాలి, ఇప్పుడే పెట్టాను.
ఉన్నాయి, మంచిది ఆరోగ్యానికి, దుంపలు తినాలి అప్పుడు. చికెన్ వేపుడు చేస్తున్నావా?
ఈ చికెను ఫ్రైలాగా చేస్తాను. ఇది చికెన్ పకోడీ చేస్తున్నాను.
చికెన్ ఫ్రై, పకోడీ కాదు, ఫ్రైయేగా?
ఫ్రై కాదు, చికెన్ పకోడీ అంటే పప్పుచారులో నంచుకోవడానికి. అదే అయిపోయింది.
అమ్మా, రెండు అంట్లు కూడా తోమేస్తున్నావా?
అప్పటికప్పుడు తోమేస్తున్నాం గంటలు.
చిరాకు.
తేలిగ్గా ఉంటుంది మనకి. మరిగిపోతుంది.
పప్పుచారా మరిగిందా? ఆపేస్తావా?
కొంచెం ఒక నిమిషం ఉంచి.
బట్టలేని మడతేస్తున్నావా?
బట్టలు మడతేస్తా.
బాగా వేగినాయి కదా, మంచి కలర్ వచ్చింది.
బట్టలు ఆరేస్తున్నా.
ఆరేస్తాను.
మిషన్ బాగా చేయించిన దగ్గర నుంచి బాగా ఉతుకుతుంది, చక్కగా చక్కగా పిండుతుంది తడి లేకుండా.
ఈ సోఫా కవర్ ఉతికాయి.
గోడ మీద వేసేలేదు అది, సర్లే.
జరిపేస్తే.
బాగా పిండిందా? అదే చెప్తున్నాగా, బాగా చేసిన కాడి నుంచి బాగా చేస్తుంది. ఉతకడం కానీ పిండడం కానీ బాగా పిండుతుంది.
ఇప్పుడు
ఆ వారంటీ ఉండబట్టి సరిపోయింది, లేదా 5,000 ఖర్చు అయ్యేది మనకి. అంత అయిపోయిందా ఈరోజు డైలీ రొటీన్?
ఈరోజు వర్క్ అయిపోయిందండి. పప్పుచారు పెట్టాను, చికెన్ ఫ్రై చేశాను. చికెన్ ఫ్రై చాలా బాగా వచ్చిందండి. ఈరోజు నా డైలీ రొటీన్ ఇదేనండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు డైలీ రొటీన్ అయితే అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ బయట కనపడి అలా ఉందండి, ఇలా పెట్టండి, ఇలా చేయండి, అలా చేయండి అంటున్నారు. ఓకే, దానికి కూడా ఓకేనండి. ఈరోజు నేను మసాలాలు వేసే షాప్లో ఒక అమ్మాయి, అంకుల్ ఇలా చేయండి, మీరు ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపించండి అన్నారు. చేస్తానమ్మా అన్నాను. అదేవిధంగా మీరు ఏంటంటే ఆమె దగ్గర ఉంది కాబట్టి సరిపోయింది, దూరంగా ఉన్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి. ఇదండి ఈ రోజుకి వీడియో. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. చాలా చాలా thanks అండి.